హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇది ఈరోజు వ్లాగేనండి. నిన్న నైటే చక్కగా అన్నీ కూడా కడుక్కొని ముగ్గులు అయితే వేసుకున్నానండి. చక్కగా గుమ్మం దగ్గరకే ముగ్గు వేసుకున్నాను అనమాట. పెద్ద ముగ్గు అయితే వేయలేదు. కలుపు కూడా కమలం ముగ్గు కూడా పక్కకే వేసాను, తులసమ్మ పక్కకే వేసుకొని నైటే అన్నీ క్లీన్ చేసుకుని చక్కగా అంతా కూడా కిచెన్ అంతా కూడా చక్కగా అన్నీ క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ముందు బాల్కనీలో కూడా చక్కగా కడిగేసుకొని చక్కగా కలర్స్ అవన్నీ వేసుకొని ముగ్గులు అయితే వేసేసుకున్నాను. వర్షం పడకూడదని దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాను అనమాట. వర్షం పడితే అన్నీ కష్టపడి అన్నీ చేసుకున్నాను కదండి, క్లీనింగ్స్ అన్నీ కూడా ముగ్గులు అన్నీ పోతాయని బాధ అనమాట, ఇంకేం కాదు. అయితే మామూలుగానే పడిందండి వర్షము. అయితే ముగ్గు చిన్నగా వేయడం వల్ల ఏమైందంటే మార్నింగ్ లేచేసరికి ముగ్గు అయితే ఏం జరగలేదు. మీకు నేను చూపిస్తాను. ఇది ఈరోజు మార్నింగ్ అండి. లేచేసరికి చక్కగా లేట్ అయిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 to 6 అయిపోయింది. ముందు లేవగానే చక్కగా గుమ్మంలోకి వెళ్ళి అలా ముగ్గులు అయితే చూసుకున్నాను. నైట్ అయితే గోరింటాకు పెట్టుకున్నాను. నేను తెచ్చుకున్నాను కదండి మార్కెట్ నుంచి. గోరింటాకు చూడండి ఎలా పండింది, బాగా పండింది కదండి. వీడు చూడండి పాల ప్యాకెట్ తీస్తుంటే దొంగలా ఎలా చూస్తున్నాడు కిటికీ గేట్ సందులో నుంచి. బట్టలు అయితే వర్షం పడి వారం రోజుల నుంచి వాష్ చేసుకోలేదండి. నేను నెట్టకాయలకి ఎలాగోలా వాష్ చేసి ఇగో స్టాండ్ మీద అయితే ఆరబెట్టేసాను. రాత్రంతా కూడా ఫ్యాన్ వేసేసి అవి ఆరిని పర్వాలేదు. చూడండి ఆరిన బట్టలు చూడండి వాడు ఎలా పట్టుకెళ్ళిపోతున్నాడు అని స్టాండ్ నుంచి తీసుకొని అన్ని ఇలాంటి పెంకి పనులే చేస్తాడు వాడు. అగోండి ముగ్గు అయితే చూసారా శుభ్రంగా ఉన్నది అనమాట. కొంచెం చిన్న సైజు ముగ్గేసాను కదా, అందుకని బాగానే ఉన్నది. వర్షం అయితే పడింది చూస్తున్నారు కదా, అంతా కూడా చల్లగా అయిపోయిందండి అసలు. అంతా కూడా రైనీ సీజన్ బాగా స్టార్ట్ అయింది. మాన్సూన్స్ బేగా వచ్చేసింది ఈసారి. చూడండి క్లౌడీగా ఉన్నదనమాట అంతా కూడాని. అయితే మధ్యాహ్నానికి అయితే ఎండ అయితే కాసిందిలేండి, పర్వాలేదు, అంత వర్షం ఏం పడలేదు ఇవాళ. చక్కగా ఈరోజు మార్నింగ్ లేవగానే ఆ పనులన్నీ చూసారు కదా ఏమేం చేశాను అనేది. తర్వాత చక్కగా పాలై కాసేసి కృష్ణయ్య దగ్గర కూడా పెట్టుకొని, కృష్ణయ్య దగ్గర అన్నపూర్ణాదేవి దగ్గర పువ్వులు అయితే పెట్టుకొని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. మా వారికి కాఫీ అది ఇచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఈరోజు వారాహి నవరాత్రి చేస్తానని చెప్పాను కదండి, అందుకని ఫాస్టింగ్ అయితే చేస్తానన్నమాట. ముందుగా మణిద్వీప వర్ణన పూజ కోసం అన్నీ కూడా రెడీ చేసుకుంటాను. అంతకన్నా ముందు మా వారికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదండి, సింపుల్గా అయిపోతుందని చెప్పి పులిహోర అయితే చేసేద్దామని అనుకుంటున్నాను. ఇదిగోనండి ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. వెనకని చూస్తున్నారు కదా, నేను తెచ్చుకున్న వారాహిదేవి పూజ సంబంధించిన సామాన్లు అన్నీ కూడా అక్కడ తగిలించాను, అదే మీకు చూపించాను. అక్కడ చింతపండు నానబెట్టుకున్నాను పులిహోరకి, రైస్ అదే పెట్టేశాను అనమాట. మా వారు ఒక్కరికేనండి లంచ్, ఆయన టీ అడిగితే టీ కూడా ఇచ్చేస్తాను అనమాట ఆయనకి. తర్వాత ఇదిగోనండి పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి అన్నీ దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఎవ్రీ వీక్ అమౌంట్ మారుస్తాను, డబ్బులు మార్చుకుంటాను అమ్మ లక్ష్మీదేవి దగ్గర అని చెప్పాను కదండి, అందుకోసమే నా 200 రూపీస్ నోట్ అక్కడ పెట్టుకున్నాను అనమాట, మారుద్దామని చెప్పి. ముందుగా మణిద్వీపవర్ణన పూజ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదండి, అందుకని కృష్ణయ్య దగ్గర అదేవిధంగా జగన్నాథ స్వామి దగ్గర తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసేసి మా వారికి పులిహోర అయితే రెడీ చేసి బాక్స్ పెట్టి ఇచ్చేస్తానండి. ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోనండి అమ్మవారిని అయితే చక్కగా ఇదిగోనండి ఫోటో తెచ్చుకున్నాను కదా లలితాదేవిది. అమ్మవారి ముందు చూడండి జల్లెడు ముగ్గు జల్లెడు కూడా తెచ్చుకున్నానని చెప్పాను కదా, చక్కగా ముగ్గు కూడా వేసి అమ్మవారి దగ్గర అమ్మవారిని చూడండి ఎలా అలంకరించాను, ముగ్గు అది వేసాను చూసారా, డిజైన్ బాగుంది కదండి. పూజ అయితే కూడా చేసేసుకున్నాను అనమాట. చాలా హాయిగా ఉంటుందండి చక్కగా శుక్రవారం శుక్రవారం ఇలా అమ్మవారి ముందు నిండుగా పూజ చేసుకుంటే మనసంతా ఎంతో నిండిపోయినట్లు ఉంటుందన్నమాట. చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి నాకు ఆ దేవుడి దగ్గర కూర్చొని లాగా చూడాలనిపిస్తూనే ఉంటుంది అనమాట. అంటే నేను చేసిన పూజని కాదండి, ఎందుకో నాకు అలాగా నిండుగా చేసుకుంటే అలా చూసే ఎవరికైనా అంతే కదండి, చూసే కొద్దీ చూసుకోవాలని అనిపిస్తుంది. ముద్దు ముద్దుగా ఉన్నారు చూడండి లలితాదేవమ్మ. అయితే శుక్రవారం చేయవలసిన నియమాల్లో ఇదిగోనండి గడపకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా బియ్యం పిండితో ముగ్గులు అయితే వేసుకోవాలండి. ముందు గుమ్మంలో మాత్రమే వేసుకోకూడదండి, జ్యేష్ఠాదేవి దొడ్డి వైపు గుమ్మంలో ఉంటుందంటండి, ఆవిడ బాధపడతారంట, నన్ను చూసి కనీసం చిన్న బొట్టైనా నా ముఖాన్ని పెట్టలేదే అని ఆవిడ బాధపడుతుందంట. అందుకని ఆవిడకి కూడా చిన్న పసుపు రాసి చిన్న బొట్టైనా సరే పెట్టాలంట. అందుకు అటువైపు కూడా పెట్టేశాను. పూజ చేసుకున్నంతసేపు ఇదిగోనండి వాడిని అలా ముందు గుమ్మంలో అయితే కట్టాను అనమాట. చల్లగా ఉంటుందన్నమాట, కూర్చున్నాడు చూడండి. తర్వాత సంపత్ వినాయక్ టెంపుల్కి మార్నింగే వెళ్ళిపోతానని చెప్పాను కదండి. పూజ అంతా అయిపోయిన తర్వాత సంపత్ వినాయక్ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నానండి. దర్శనం అయిపోయింది, చాలా చక్కగా అయిందనమాట. అక్కడి నుంచి వారాహిదేవి టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇది చాలా ఈజీ అండి. Daba Gardens towards railway station వెళ్తూ ఉంటే మధ్యలో కల్వర్ బాప్టిస్ట్ చర్చ్ ఉంటుంది కదండి, దాని దగ్గర ఆపోజిట్లో వివేకానంద స్టాచ్యూ ఒకటి ఉంటుంది. ఆ స్టాచ్యూకి ఆపోజిట్లో ఉన్న స్ట్రీట్లో వెళ్తేనే జస్ట్ ఒక 4 అడుగులు వేసేసరికి సాయి దర్బార్ అని వస్తుందండి, షిరిడి సాయి దర్బార్ అనేసి. అది 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ప్రతి ఒక్క ఫ్లోర్కి కూడా ఒక్కొక్క అమ్మవారి దైవారాధన చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే సాయిబాబా వారు ఉన్నారండి. నేను కూడా ఈ టెంపుల్కి వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట.
జనాలు అయితే చాలా ఉంటుంది. దర్శనం ఎలా చేస్తారు?
అదిగోనండి చూసారా సాయిబాబా వారిని, అంత మొత్తం మార్బుల్స్తోనే కట్టారండి, చాలా బాగుంది. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. చాలా బాగున్నదండి టెంపుల్ మాత్రం. సాయిబాబాని చూస్తే అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే అసలు సాయిబాబాని చూసి నిజంగా షిరిడీలో చూసినట్లే అనిపించింది అనమాట. అక్కడ వివిధ పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించినట్టున్నారండి. ఈరోజు శుక్రవారం కదా, అవి కూడా చూసుకొని నమస్కారం అయితే చేసుకొని సెకండ్ ఫ్లోర్లో వారాహిదేవి దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట, సెకండ్ ఫ్లోర్లోకి.
సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళేసరికి జనాలు చూడండి ఎలా నిండిపోయారో లైన్లోని. అక్కడ ఒక పక్కన పూజ కూడా చేస్తున్నారండి. ఇలా వారాహి అమ్మవారికి కూర్చోబెట్టి పూజా కార్యక్రమాలు కూడా చేయిస్తున్నారు. మరో పక్క నుంచి క్యూ లైన్ అయితే ఉన్నదన్నమాట అమ్మవారి దర్శనానికి. 300 రూపీస్ అంటండి టికెట్. ఇలా పూజ చేయించుకోవాలనుకుంటే అదిగోనండి పూజ చూసారు, సామాన్లంతా పూజ సామాన్లంతా కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారంట. మనం కొన్ని కొన్ని చెప్తారు, మనమైతే పట్టుకుని వెళ్ళాలంట. అలా బుక్ చేసుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా చూడండి పూజ అయితే చేసుకుంటున్నారు. పంతులు గారు అక్కడ మంత్రాలు అవి చదువుతున్నారు, పూజ చెప్తూ ఉంటే చేసుకుంటూ ఉన్నారనమాట అందరూ కూడా పూజ. మరో పక్క క్యూ లైన్లో అయితే వెళ్ళి చక్కగా దర్శనం కూడా చేసేసుకున్నానండి. నాకు ముందుగా తెలియదండి ఇలా పూజ చేస్తారని, లేకపోతే నేను కూడా వెళ్ళి పూజ చేయించుకునేదాన్ని అసలు వారాహి అమ్మవారి పూజ కూడాని తెలుసుంటే కనుక. ఈసారి తెలిసింది కాబట్టి నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ వెళ్ళి నేనైతే చేయించుకుంటాను. నాకు చూసారా ముగ్గురు అమ్మలు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, అలా విధంగా పార్వతీదేవి. అగోండి వారాహి అమ్మవారు ఈ చివరి వరకు ఉన్నారు చూడండి, ఆమె వారాహి అమ్మవారు అనమాట. ఆ మధ్యలో ఉన్న ఆవిడ అనఘా లక్ష్మీదేవి అంట. దర్శనం అయితే అయిపోయిందండి. అక్కడి నుంచి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి జనాలు చూడండి, ఇసుకేస్తే ఇసుక రాలని జనం అయితే ఉన్నారండి. అమ్మో దేవుడా అయిపోయింది నా పని. ఎక్కడ 200 రూపీస్ కూడా ఈరోజు అలాగే ఉన్నారండి జనాలు అయితేను. ఎలాగైతేనేమండి 200 రూపీస్ లైన్లో అయితే నుంచొని టికెట్ అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ లడ్డు ప్రసాదం అయితే ఇచ్చారండి. లోపలికి అయితే వెళ్ళి అగోండి శేషపానుపై ఉన్న స్వామివారిని అయితే దర్శనం చేసేసుకున్నాను. అదేవిధంగా ఇంకోండి ఈరోజు రామావతారంలో దర్శనమిస్తారండి జగన్నాథ స్వామివారు భక్తులందరికీ కూడాని. కిటకిటలాడిపోతూ ఉన్నారనమాట అండి. అంటే ఇంక ఈరోజు రేపే కదండి జగన్నాథ స్వామి వారిది, అందుకోసమని చాలా హెవీ క్రౌడ్ ఉన్నారనమాట. అందులోనే మధ్యలో వర్షాలు ఒకటి పడడం వల్ల అసలు అందరూ ఎక్కడికక్కడ అయిపోయారనమాట. అందుకోసమని చాలా జనాలు ఉన్నారనమాట. అక్కడ కూడా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాను. అదిగోండి పక్కన చిన్న చిన్న రామాలయాల నుంచి వచ్చిన స్వామిని కూడా పెడతారు కదా, వారిని కూడా చూడండి. అగోండి చిన్న కోదండరాముడు విల్లు బాణం చేత్తో పట్టుకొని ఉన్నారు రాముల వారు. రామావతారంలో దర్శనమిస్తారు కదా ఈరోజు. అదిగోనండి రామావతారం. అవి కూడా చూసుకొని బయలుదేరిపోయానండి, బయటకు వచ్చేసానండి.
రథం దగ్గర చూడండి, రథం దగ్గర కూడా ఎంత జనం ఉన్నారోనండి. అంటే రథ చక్రాలు కూడా ముట్టుకుంటా దండం పెట్టుకుంటారు కదండి, అక్కడ కూడా చాలా తోపులాటేనండి, తోసేసుకుంటున్నారు. ట్రాఫిక్ని మాత్రం బాగా కంట్రోల్ చేస్తున్నారండి. ఇటు వచ్చే వాళ్ళకి అటు వచ్చే వాళ్ళకి ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది మాత్రం బాగా హెల్ప్ చేస్తున్నారనమాట. ఎక్కడికక్కడ వెహికల్స్ని ఆపి డివోటీస్ని అయితే టెంపుల్లోకి పంపించే ఏర్పాటు అయితే చేస్తున్నారు. అగో చూస్తున్నారు కదా, బయటకు వచ్చిన తర్వాత చాలా దాహం అయితే వేసిందండి. చెరుకు రసం అయితే తీసుకుని తాగాను ఈరోజు. ఎందుకో తాగాలనిపించింది అనమాట. అంటే ఈరోజు ఫాస్టింగ్ ఒకటి, తర్వాత టెంపుల్స్కి అది వెళ్ళాను కదండి, చాలా నీరసం అయిపోయింది.
హాయ్ అండి.
ఈరోజు టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేసానండి. ఇంట్లో పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. మార్నింగ్ మణిద్వీపవర్ణన పూజ అయితే సంపెంగ పువ్వులతో చేసుకున్నాను. అదేవిధంగా టెంపుల్కి సాయంత్రం వెళ్తాను కదండి ఎవ్రీ వీక్ సంపత్ వినాయక్ టెంపుల్కి. ఈ వీక్ అయితే మార్నింగే వెళ్ళి వచ్చేసాను అనమాట. అదేవిధంగా వారాహి అమ్మవారి నవరాత్రిలో ఈరోజు లాస్ట్ డే కదండి పూజ, అందుకోసమని ఆ టెంపుల్కి కూడా వెళ్ళాను అనమాట. వారాహిదేవి టెంపుల్కి కూడా వెళ్ళాను. అక్కడి నుంచి జగన్నాథ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళి ఈరోజు రామావతారంలో స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చేసాను అనమాట. ఈరోజు అయితే ఫాస్టింగ్ చేస్తున్నానండి, ఓన్లీ లిక్విడ్స్. మార్నింగ్ అయితే కాఫీ తాగాను ఒకసారి, తర్వాత టెంపుల్ నుండి వచ్చేటప్పుడు చెరుకు రసం అయితే తాగానండి. మళ్ళీ మధ్యలో తాగితే కనుక ఏమన్నా తాగుతాను, కాఫీ కానీ మ్యాంగోస్ ఉన్నాయి మ్యాంగో జ్యూస్ కానీ తీసుకుంటాను, తాగుతాను. మళ్ళీ ఈవినింగే టిఫిన్ అయితే చేస్తానండి పూజ అంతా అయిపోయిన తర్వాత. ఇగోనండి గోరింటాకు రాత్రి పెట్టుకున్నాను, నిన్న తెచ్చాను కదా, బాగా పండిందండి. రెండు చేతులకి నేనే పెట్టుకున్నాను. ఈ చేతికి పెట్టడం వల్ల ఈ ఫింగర్తోని ఈ ఫింగర్ అయితే మొత్తం ఈ చివరి వరకు కూడా వచ్చేసింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాయంత్రం అయితే వారాహిదేవి పూజ చేస్తానండి. అది రేపటి బ్లాగ్లో ప్రజెంట్ చేస్తాను మీకు. ఈరోజు ఈవినింగ్ వరకు ఏం చేస్తాను అన్నది అయితే మాత్రం మీకు షూట్ చేసి నేను అప్లోడ్ చేస్తాను వీడియోని. ఇప్పుడైతే ఇడ్లీకి సాయంత్రం టిఫిన్ కనేసి ఇడ్లీకి నానబెట్టాను అనమాట పప్పు. అదైతే రుబ్బాలి, రుబ్బుకొని సాయంత్రం పూజకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తూ ఉండండి. వారాహి అమ్మవారి టెంపుల్ అయితే చాలా రష్గా ఉందండి. ఫస్ట్ టైం అనమాట నేను కూడా వెళ్ళడం. చెప్పాను కదా నేను గతంలో ఎప్పుడూ చేయలేదు ఈ పూజ అసలు అనేసి వినడమే కానీ అని. టెంపుల్ అయితే చాలా రష్గా ఉందండి. చాలామంది పూజలు అయితే చేసుకుంటున్నారు ఈరోజు. అమ్మవారికి అన్నీ కూడా వాళ్ళే అమౌంట్ కట్టేస్తే కనుక అన్నీ కూడా వాళ్ళే ఇస్తున్నారు అనమాట. ప్రతి ఒక్క ఐటెం కూడా పూజకు కావాల్సినవన్నీ కూడా చాలామంది చేయించుకుంటున్నారండి. అమ్మవారిని షూట్ చేయాలని చూసాను కానీ చిన్నగా మాత్రమే షూట్ చేయొద్దన్నారు, అందుకోసమని చేయలేకపోయాను. బయటను మాత్రం షూట్ చేశాను అనమాట.
తర్వాత చూస్తూ ఉండండి. సాయంత్రం పూజ దీన్ని కూడా నేను ఎట్లా చేశాను అనేది రేపు బ్లాగ్లో అయితే వస్తుందన్నమాట. అంతేనండి, ఉంటానండి. ఈరోజు ఇదిగోనండి వారాహి అమ్మవారి టెంపుల్లో ఇదిగోండి దానిమ్మ పండు, కొబ్బరి చెక్కతో పాటు దానిమ్మ పండును కూడా ప్రసాదంగా ఇచ్చారనమాట. నిమ్మకాయ కూడా ఇచ్చారు. నిమ్మకాయ నేను కూడా ఇచ్చాను. వాళ్ళు అమ్మవారి దగ్గర పెట్టి పాదాల దగ్గర పెట్టి ఇచ్చారనమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోనండి సిరిపాదాలు చేసుకుందాం కదా అని చెప్పి గోరింటాకు ఉన్నది కదండి, దాన్ని కొంచెం అంత వాటర్లో వేసి పాదాలు అలా పెడితే రెడ్గా అవుతాయి అన్నమాట పాదాలు. చూపిస్తాను మీకు, అదిగోనండి ఆ విధంగా అవుతాయి అన్నమాట. ఆ తర్వాత ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం కదా అని చెప్పి మార్నింగే పప్పు అయితే నానబెట్టుకున్నానండి టిఫిన్కి. అదిగోండి అది కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇడ్లీ బ్యాటర్ అంతా కూడా చక్కగా వేసి రెడీ చేసేసుకున్నాను. ఈవినింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ అనమాట. తర్వాత పైకి వెళ్ళి సన్నజాజి పువ్వులు ఉంటే కోసుకొని వచ్చానండి. చాలా రోజులు అయిపోయింది అనమాట. మేడ మీద కూడా వెళ్ళి మా మమ్మీ వెళ్ళి వచ్చేస్తున్నారు, నేను వెళ్ళడం తగ్గించేసాను. వెళ్ళి ఆ పువ్వులు కూడా చక్కగా కోసుకొని వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మేడ మీదకి వెళ్ళి చూస్తే చాలా బర్బాటీలు అయితే ఉన్నాయండి. ఈరోజు ఆ బర్బాటీలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. ఆ బర్బాటీలు అన్నీ కూడా కోసాను. చాలా ఎక్కువ బర్బాటీలు అయితే ఉన్నాయండి. ఇది మాకు రేపటికి కర్రీకి అయితే సరిపోతాయి ఈ బర్బాటీలు. ఆ తర్వాత పక్కనే దోసపాదు ఉంటే దానికి కూడా దోసకాయలు ఉన్నాయన్నమాట. దోసకాయ కూడా అగో చూసారా, పిందులు కూడా ఉన్నాయి, పైకి వచ్చినాయి చిన్న చిన్న పిందులు. అందులో ఒక పెద్ద దోసకాయ కూడా ఉంటే అది కూడా కోసానండి, చూపిస్తాను. అదిగోనండి దోసకాయ. అదేవిధంగా నేతి బీరకాయ చూడండి ఎంత అయిందోని. అది ఎప్పుడెప్పుడు పెరుగుతుందో ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేసేస్తానా అని ఉన్నది నాకైతే, నాకు త్వరగా పెరగట్లేదు. తర్వాత ఇగోండి గోరుచిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, పూత మీద ఉందన్నమాట. అవి కూడా హార్వెస్ట్ తొందరగానే చేసేద్దామండి అది కూడాని. ఇంకోండి చూసారా పూత ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇగోండి రాఖీ పువ్వు చెట్టు కూడా అదిగోనండి, చక్కగా కౌరవులు పాండవులు పువ్వులు అంటారు కదా అవ్వనమాట. అది కూడా చక్కగా మొగ్గ తొడిగింది. అదేవిధంగా గులాబీ కూడా చిగురులేసింది. వర్షాలు పడినాయి కదండి ఈ మధ్యకాలంలోని, చక్కగా చిగురులేసినాయి అనమాట మొక్కలన్నీ కూడా. ఇగోండి ఇన్ని బరబాటీలు అయితే వచ్చినాయి, ఒక దోసకాయ, ఇన్ని సన్నజాజి పువ్వులు అయితే వచ్చినాయి అనమాట అండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. సాయంత్రం పూజ ఎలా చేసుకున్నాను, ఏంటి, ఎలా ఏ విధంగా అయితే అమ్మవారికి ఏ నైవేద్యాలు అయితే సమర్పించాను అనేది రేపటి వీడియోలో మీకు చూపిస్తానండి. ఉంటానండి, బాయ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.